ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు, మన అతిక్రమములను, మన తప్పులను, మన పాపములను ఆయన ఇష్టపూర్వకముగా ఆయన చిత్తానుసారముగా తుడిచివేస్తున్నాడు అని. అనగా మనలో పాపము ఉండడము, మనలో దేవునికి విరోధమైన కార్యాలు ఉండడము ఆయనకి ఇష్టము లేదు. సాధారణంగా ఈ లోకపరముగా చూసుకుంటే ఒక చిన్న తప్పును బట్టి మనల్ని దూరము పెడుతుంటారు. దానికే జ్ఞాపకము చేసుకొని మనల్ని అసహించుకుంటూ ఉంటారు. ఆ తప్పును మర్చిపోయి ఆనందముగా జీవించుదాము అంటే నా వల్ల కాదు అని అంటారు. మనము మాట్లాడుకునేవి అన్నీ చాలా చిన్న చిన్న తప్పులే. వాటినే మనము గుర్తుకు తెచ్చుకొని మరి బాధపడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము, కక్ష సాధింపు చర్యలు కూడా చేస్తాము, కోపాన్ని పెంచుకుంటాము. కానీ దేవుని మనస్సు ఏంటో ఈ రాత్రి దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. ఆయనకు మనల్ని క్షమించడము ఇష్టము. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనక మనల్ని క్షమిస్తాడు. లేఖనాలు సెలవిస్తున్నాయి, నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు ఈ రాత్రి సెలవిస్తున్నాడు. దేవుడు మనల్ని శిక్షించాలనంటే, మన పాపములను బట్టి మనల్ని బాధపరచాలనంటే నిమిషము పట్టదు. కానీ ఆయన లేఖనముల ద్వారా సెలవిస్తున్నారు, మన ఎడల దయ కలిగి ఉన్నాడు అని. పాపములను క్షమించే అధికారము కేవలము దేవాతి దేవునికి మాత్రమే ఉన్నది. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించే దేవుడవైన నీతో సమానుడైన దేవుడు ఉన్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును. వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని భక్తుడు దేవుని గురించి చెప్తున్నట్లుగా లేఖన భాగంలో మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు పాపములో ఉన్నావేమో, క్షమించరాని తప్పు చేసిన వ్యక్తిగా ఉన్నావేమో, దానికి ప్రాయశ్చిత్తమే లేదేమో, నేనిక మంచి వ్యక్తిగా జీవించలేనా, మారనా అని నువ్వు అనుకుంటున్నావేమో. నీవు దేవుని సన్నిధికి వస్తే, నీవు దేవుని పాదముల దగ్గరికి వస్తే ఆయన నిన్ను ఈ రాత్రి క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. వ్యభిచారములో పట్టుబడినటువంటి స్త్రీని అందరూ ఆమెను చంపాలనుకున్నారు. చిన్నవాని దగ్గర నుండి పెద్దవారి వరకు అందరూ రాళ్లు పట్టుకొని సిద్ధముగా ఉన్నారు. వారిలో కనికరము లేదు. అయ్యో పాపమనే ఆలోచన కూడా లేదు. ఒక్కసారి మారడము కోసము అవకాశమిద్దామని అనుకోలేదు. మనుషులైన వారి స్వభావము అటువంటిదే. ఎప్పుడు దొరుకుతామా, ఎప్పుడు మన తప్పులను వేలెత్తి చూపుదామా అని వారు ఆలోచన చేస్తుంటారు. కానీ యేసయ్య ఆమెతో అంటున్నాడు, అమ్మా, నీ పాపములు క్షమించబడ్డాయి, మరెప్పుడు పాపము చేయకు అని చెప్పి ఆమెకు కొత్త జీవితం ఇచ్చాడు. మంచిగా బ్రతకడము కోసము అవకాశం ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రాచీన గ్రామములో రఘు అనే వర్తకుడు ఉండేవాడు. రఘు వస్తు సంపదలో ఎంతో ఐశ్వర్యవంతుడు. కానీ అతని హృదయం మాత్రము 5 ఏళ్లుగా అంతులేని అపరాధ భారముతో కుంగిపోతుంది. 5 సంవత్సరాల క్రితము రఘు అత్యంత నమ్మకస్తుడైన తన బాల్య స్నేహితుడు నిరుపేద అయిన విమల్కు అన్యాయము చేశాడు. విమల్ యొక్క తండ్రి రాసిన వీలునామాలో లోపాలను వాడుకొని తనకు రావలసిన పెద్ద భూభాగాన్ని మోసముతో తన సొంతము చేసుకున్నాడు. విమల్ నిరాశతో, బాధతో ఆ గ్రామాన్ని విడిచిపెట్టి ఎక్కడికో దూరముగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రఘుకు అంతులేని సంపద లభించిన అతని జీవితంలో శాంతి కరువైంది. రాత్రిళ్ళు నిద్రపట్టేది కాదు. అతడు చేసిన ప్రతి మంచి పని, ఆలయానికి ఇచ్చిన ప్రతి దానము ఆ మోసపు డబ్బుతో పోల్స్తే చిన్నదిగా, నిస్సారముగా కనిపించేది. ప్రతిరోజు తను చేసిన పాపము దావీదు మహారాజు చేసిన పాపము కంటే పెద్దదని భావించేవాడు. విమల్కు అన్యాయము చేసినా ఆ అతిక్రమాన్ని తుడిచివేయడానికి ఏమీ చేయలేకపోయాడు. ఆ సంవత్సరము గ్రామానికి తీవ్రమైన కరువు వచ్చింది. నీటి కొరతతో ఆ గ్రామ ప్రజలందరూ అల్లాడిపోయారు. రఘు తనకున్న డబ్బుతో 10 మంచినీటి బావులను తవ్వించాడు. ఆహారము కూడా పంపిణీ చేశాడు. అయినా ప్రజలు అతని దయను మెచ్చుకున్న రఘు హృదయములోని బాధ తొలగిపోలేదు. నా పాపము కారణంగానే ఈ కరువు వచ్చిందా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఒకరోజు రఘు నిరాశతో ఆ గ్రామానికి దూరముగా ఉన్న ఒక చిన్న ప్రార్థనా స్థలములో మోకరించి కన్నీళ్లతో ప్రార్థించడం ప్రారంభించాడు. దేవా, నా అతిక్రమము నా శాంతిని తినివేసింది. నేనెంత దానము చేసినా, ఎంత కష్టపడి పనిచేసినా నా పాపము నా నుండి పోవడం లేదు. నేను చేసిన మోసము నన్ను వెంటాడుతుంది. నన్ను క్షమించడానికి నేనేమి చేయగలను అని దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగి నిరీక్షణతో కన్నీరు విడుస్తూ వేడుకున్నాడు. అతను కళ్ళు మూసుకొని ప్రార్థిస్తుండగా ఆ ప్రార్థన మందిరములో అద్భుతమైన ప్రకాశము నిండింది. ఆ ప్రకాశము మధ్యలో నుండి ఒక శాంతమైన స్వరము రఘు అని పిలిచింది. అది యెరూషలేము నుండి వచ్చిన ఒక సందేశములా ఉంది. ఆ దివ్య కాంతి రఘు కళ్ళలోకి చూస్తూ శక్తివంతమైన మాటలు పలికింది. రఘు, విను, నేను నీవు చేసిన అతిక్రమములను నీ క్రియల ఆధారముగా తుడిచివేయడం లేదు. కానీ నీ ప్రాయశ్చిత్తము కోసము నేనెదురు చూడను. నేనే నా చిత్తానుసారముగా నా మహిమ కొరకు నీ అతిక్రమమును తుడిచివేయుచున్నాను అన్న ఆ మాటలు రఘు చెవిలో ప్రతిధ్వనించాయి. ఆ కాంతి ఇంకా అలానే ఉంది. నిన్ను క్షమించుటకు నీ ధర్మబద్ధత కాదు, నీ స్వభావమే ఆధారము. క్షమాపణ అనేది నా చిత్తము, నా సంకల్పము. ఆ బరువును ఇప్పుడు నా భుజాలపై వేసుకున్నాను. ఇక నీవు శాంతియుతంగా నిర్భయముగా నా చిత్తాన్ని నెరవేర్చు అని చెప్పింది. ఆ క్షణములో రఘు తన భుజాలపై ఉన్న 5 సంవత్సరాల అపరాధపు బండ ఒక్కసారిగా పగిలిపోయినట్లనిపించింది. అతని హృదయము తేలికపడింది. కన్నీరు ఆనంద బాష్పాలుగా మారాయి. అతని ఆ క్షమాపణ తన కర్మల వల్ల కాదు, కేవలము దేవుని అపారమైన కృప వల్లనే లభించిందని రఘుకి అర్థమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, దివ్యమైన క్షమాపణ పొందిన తర్వాత రఘు తన జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నాడు.
గతములో అతను సహాయము చేసింది కేవలము తన అపరాధ భావాన్ని తగ్గించుకోవడానికి మాత్రమే. కానీ ఇప్పుడు అతడు దేవుని చిత్తానికి అనుగుణముగా ప్రేమతో మరియు కృతజ్ఞతతో ఆ గ్రామంలో సేవ చేయడం ప్రారంభించాడు. అతను తన సంపదలో సగభాగాన్ని తీసుకొని విమల్ను వెతకడానికి దేశమంతా తిరిగాడు. చివరికి అతన్ని కనుగొని మోసముతో తీసుకున్న ఆ పెద్ద భూభాగాన్ని విమల్కు తిరిగి ఇచ్చి ఆనందంగా సహాయము చేసి క్షమాపణ కోరాడు. విమల్ అతనిలోని నిజమైన మార్పును చూసి అతన్ని క్షమించి ఇద్దరు మంచి స్నేహితులుగా మిగిలారు. రఘు జీవితము తన సొంత ప్రయత్నాల వల్ల కాకుండా దేవుడు తన సంకల్పము, తన చిత్తము ద్వారా అతని అతిక్రమములను తుడిచివేయడం వల్లనే కొత్తగా మారిందని ఆ గ్రామ ప్రజలంతా తెలుసుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా నీ తప్పులు, నీ పాపములను వదిలివేసి ఒక కొత్త జీవితంలోనికి ప్రవేశించాలని ఆలోచన చేస్తున్నావేమో. కానీ ఎవరు దానిని అంగీకరించలేకపోతున్నారేమో. నువ్వు దొంగవని, నువ్వు వ్యభిచారివని, నువ్వు హంతకుడువని, నువ్వు నమ్మక ద్రోహివని, నీ బ్రతుకే అంతా అని నీ పూర్వకాలములో గతములో చేసిన దోషాలు నువ్వు మర్చిపోయినా వారు అనుక్షణము జ్ఞాపకము చేస్తున్నారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యలా కాదు, మరెన్నడూ ఆ పాపము జోలికి పోను అంటే, యేసయ్య మరెన్నడూ ఆ తప్పు చేయను అనంటే ప్రభు నీ తప్పులను క్షమించడానికి ఈ రాత్రి సిద్ధముగా ఉన్నాడు. నీ పైన దయ కలిగి నీకు కొత్త జీవితాన్ని ఇయ్యడానికి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. యెహోవా ఈ మాటలు సెలవిచ్చున్నాడు, రండి మన వివాదమును తీర్చుకుందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు అని ఎవరో బలవంత పెడితే దేవుడు మన పాపములను మన అతిక్రమములను క్షమిస్తాను అని అనడం లేదు. ఆయన చిత్తమే నిన్ను నీతిమంతునిగా మార్చడం. ఆయన చిత్తమే నువ్వు నిత్య నరకము నుండి తప్పించబడము. ఆయన చిత్తమే ఈ లోకములో నువ్వు ఆనందంగా జీవించడం. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనం అనుకుంటాము, దేవుని చిత్తమైతే బాప్తిస్మము తీసుకుంటాను, దేవుని చిత్తమైతే ఆయన పరిచర్యలో సహకరిస్తాను అని. కానీ అటువంటి మంచి నిర్ణయాలు మీరు తీసుకోవడంలో ఆలస్యము చేయకండి. ఎందుకంటే అది ఆయన చిత్తము. ఈ రాత్రి దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన చిత్తానుసారముగానే మన అతిక్రమములను తుడిచివేయబడుతున్నాయని, అదే విధముగా మన జీవితాలు ఆయన చిత్తానుసారముగానే ఉండాలి. మన మాటలు, మన నడవడిక, మన క్రియలన్నీ దేవుని చిత్తానుసారముగానే ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకు దేవుని ఆశీర్వాదాలను, దీవెనలను దయచేస్తాడు. ఈ రాత్రి విన్న మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా మన జీవితంలో చేయలాగున అటువంటి కృప కొరకు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దయగల మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన ప్రశస్తమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, నేనే మీ యొక్క అతిక్రమములను నా చిత్తానుసారముగా తుడిచివేయుచున్నానని తండ్రి వాక్యము ద్వారా సూటిగా, తేటగా, స్పష్టముగా మాట్లాడారు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే మీ యొక్క చిత్తానుసారముగా నడుస్తున్నారో దేవా, వారి జీవితంలో అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను, ఉన్నతమైన క్రియలను మీరు జరిగించండి. అయ్యా, మేలులతో వారిని నింపమని బ్రతిమలాడుకుంటున్నాం. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు సమస్యలతో మీ పాద సన్నిధిలో మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి సమస్యకు పరిష్కారము దయచేసి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల ప్రయాణములో తోడుగా ఉండి బిడ్డలందరినీ వారి గమ్యస్థానాలకు సురక్షితముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక రుగ్మతులతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఎంత భయంకరమైన మానసిక శారీరక రుగ్మత అయినా సరే ఈ రాత్రి బిడ్డలపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి అయ్యా మీ పరిశుద్ధమైన అగ్ని చేత ప్రతి అనారోగ్యాన్ని అయ్యా మీరు దహించి వేసి బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయనా. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా బిడ్డల చేపట్టి సరైన మార్గములో నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయ్యా వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను స్థిరపరిచి దేవా వారిలో ఉన్నటువంటి ఒంటరితనాన్ని దూరపరిచి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి అయా వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకునండి. ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి బిడ్డలను విడిపించి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తుండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి అయ్యా ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ చోట బలమైన మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గము వైపు మళ్లించే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయ్యా మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. మీ బంగారు హస్తాల్లో బిడ్డలను పెడుతున్నాను. బిడ్డల చుట్టూ అయ్యా మీరే మీ రక్షణ కంచెను వేయండి. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు తిరిగి కన్నీరు కారుస్తూ అయ్యా మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. దేవా, ఈ రాత్రి వారి ప్రతి న్యాయమైన ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెనలు బిడలపై కుమ్మరించమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.